విజయవాడ యోకర్గం ముప్పై తొమ్మిదో డివిజన్ గడప గడపకి ఎన్నికల ప్రచారంలో విజయవాడ పార్లమెంటు అభ్యర్థి కేసునని నాని కుమార్తె శ్వేత పాల్గొన్నారు ఈ సందర్భంగా కేసునాని శ్వేత మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని విద్యకు పెద్దపీట వేసి నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందజేస్తున్నారని ప్రజా సమస్యల సత్వర పరిష్కారం వైసీపీ పాలనలోనే సాధ్యమవుతుందని తెలిపారు ఎంపీ నాని రెండు దఫాలు ప్రాతినిధ్యం వహించి నియోజకవర్గంలో అనేక సమస్యలు పరిష్కరించారని తెలియజేశారు నిరంతరం ప్రజల్లో ఉండే ఎంపీ అభ్యర్థి కేస్నేని నాని ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ లకు ఓట్లు వేయాలని ప్రజలను కోరుతూ ప్రచారం చేస్తున్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అలాగే ప్రత్యేకంగా ఇక్కడ విజయవాడలో పశ్చిమ నియోజకవర్గంలో మన కార్పొరేటర్స్ అందరూ కూడా ప్రతి వెళ్ళి సమస్యలు తెచ్చుకుని మరి స్థానికంగా ఉంటూ సమస్యలు తీర్చారు ఈ రోడ్డే చూసుకోండి మీకు మీరు ప్రతి రోడ్డు ఇక్కడ ఈ డివిజన్లో ఆల్మోస్ట్ ఇప్పటికి యాభై కోట్లు స్కీమ్స్ అలాగే డెవలప్మెంట్ వర్క్స్ అనేవి జరిగింది ఈ రోడ్లు నైంటీ పర్సెంట్ వరకు నరేంద్ర గారు ఏపించగలిగారు అలాగే ఇక్కడ రెండు స్కూల్స్ నాడు నేడు పథకం కింద జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయడం జరిగింది ఈ రకంగా ప్రతి డివిజన్లో కూడా ఏ రోడ్డు చూసినా కానీ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రభుత్వంలో మా సమస్యలు తెలుసుకుని మా గడప గడుపుకి వచ్చి మా సమస్యలు తెలుసుకుని పరిష్కారం అనేది వెంటనే మా అధికారులు కానీ లేకపోతే నాయకులు కానీ అందరూ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు తప్పక తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మేము మళ్ళీ గెలిపించుకుంటున్నామని ప్రతి ఒక్కళ్ళు పట్టిన పెడుతున్నారు చేసిన నాని గారి గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయన ఇక్కడ విజయవాడకి ఒక పెద్ద కొడుకులాగా ఆయన ఎప్పుడు కూడా విజయవాడ కోసం కష్టపడే వ్యక్తి మీరు చూసుకుంటే పది సంవత్సరాలు ఆయన ఎంపీగా ఉన్నా కానీ ఎప్పుడు కూడా సొంతం కోసం ఎప్పుడు ఏమీ ఆ ఆశించలేదు ఆయన ఎప్పుడు పార్టీని పదవిని అడ్డపెట్టుకుని ఆయన సంపాదించింది ఏమీ లేదు ఎప్పుడూ కూడా నిరంతరం విజయవాడ కోసం ఆయన కృషి చేశారు ఆయన పలుకుబడిన వాడుకుని వాడి ఆయన పేరుని వాడి ఆయన మంచి ఇమేజ్ని వాడి విజయవాడ కోసం మరింత డెవలప్మెంట్ అనేది ఆయన తీసుకొచ్చారు మన ఫ్లైఓవర్లు బెన్ సర్కిల్ ఫ్లైఓవర్ రోజు ఈ డివిజన్ నుంచే కనపడుతుంది బెన్ సర్కిల్ ఫ్లైఓవర్ కాదు కనకదుర్గ ఫ్లైఓవర్ నందిగాం బైపాస్ తిరువూరు హైవే ఇలా చెప్పుకుంటూ పోతే విజయవాడ చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ నాని గారు చేసిన అభివృద్ధి అనేది మన కన్ కళ్ళకు కట్టుకున్నట్టు కనపడుతుంది సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎటువంటి ఎంపీనే మేము కోరుకుంటున్నాము విజయవాడ అభివృద్ధిని మరింత కొనసాగిస్తామన్నట్టు చెప్తున్నారు అలాగే ఆసిఫ్ గారు ఇక్కడ స్థానికంగా ఉంటూ ప్రతి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఇక్కడే పుట్టి పెరిగారు ఆయన పంజాబ్ సెంటర్లో ఉండే వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఏ సమస్య వచ్చినా కానీ మేము ఆసిఫ్ బాయ్కి మేము చెప్పుకోగలుగుతాం మా